Welcome to T V triple nine news. Mancherial జిల్లా మందమర్రి మండలం అందుగులపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా సిపిఐ పార్టీ బలపరుస్తున్న రొడ్డా తిరుమల నరేష్ మాట్లాడుతూ, అందుగులపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ప్రజా సమస్యలు, మౌలిక అవసరాల పట్ల నాకు అవగాహన ఉందని సర్పంచ్ అభ్యర్థి తిరుమల నరేష్ మీడియాతో తెలిపారు. గ్రామ పంచాయతీ ప్రజలు నాతో వెన్నంటే ఉన్నారని, నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, గెలిపించగలరని ప్రజలను వేడుకున్నారు. ఈ ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కాలివేన శంకర్, సీనియర్ నాయకులు వనం సత్యనారాయణ, కామెర దుర్గం రాజ్, తాళ్లపల్లి వీరయ్య, బండారు రాజేష్ తదితరులు పాల్గొని మాట్లాడారు. అందుగులపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా సిపిఐ పార్టీ బలపరుస్తున్న రొడ్డా తిరుమల నరేష్లకు ఒక్క అవకాశం ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే వారు చేయబోయే అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి మేనిఫెస్టోను ఆవిష్కరించారు.
పార్టీ బలపరిచిన అభ్యర్థి రొడ్డా తిరుమల నరేష్ గారు బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. సిపిఐ పార్టీ బలపరిచిన అభ్యర్థి రొడ్డా తిరుమల నరేష్ గారు బ్యాట్ గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
అందుగులపేట గ్రామ పంచాయతీలో సిపిఐ పార్టీ అభ్యర్థిగా తిరుమల బరిలో నిలవడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఈ ప్రజానికం ఈ ప్రాంతంలో చైతన్యపూరితమైనటువంటి తీర్పు గతంలో ఇచ్చినారు. ఇప్పుడు కూడా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పేద వర్గాలకు సంబంధించి, గ్రామ అభివృద్ధికి సంబంధించి నిత్యం ప్రజల్లో ఉండేటువంటి అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా గ్రామ అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని సిపిఐ స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఇవాళ ఇక్కడ చేస్తున్నటువంటి వార్డు సభ్యులను, ఈ సర్పంచ్ని గెలిపించడం ద్వారా ఈ ప్రాంత అభివృద్ధిలో కమ్యూనిస్ట్ పార్టీ కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా తిరుమలను ఆశీర్వదించి గ్రామ సర్పంచ్గా గెలిపించడం ద్వారా ఈ ప్రాంతాన్ని, ఈ పంచాయతీని అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అటువంటి ఆనవాయితీ ఉన్నది. ఈ మండలంలో గతంలో కూడా మూడు పర్యాయాలు ఎంపీపీగా కమ్యూనిస్ట్ పార్టీ ప్రాతినిధ్యం వహించింది. సర్పంచ్గా కూడా క్యాతనపల్లిలో ప్రాతినిధ్యం వహించినాం. మేము ప్రాతినిధ్యం వహించినటువంటి సందర్భంలో నిధులు ఈ మొత్తం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో కూడా ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డును కూడా తీసుకోవడం జరిగింది. ప్రజల శ్రేయస్సే మా లక్ష్యం, ప్రజల బాగోగే మా లక్ష్యం. కనుక ఇవాళ తిరుమలను ఆశీర్వదించడం ద్వారా యావత్ జిల్లాలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ మాతోనైనటువంటి ప్రతి పనిని ఈ అందుగులపేట ప్రజలకు అందిస్తామని చెప్పి, ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా పేద ప్రజలకు అందేటట్టుగా చూస్తామని చెప్పి, రాజకీయ పార్టీలకు అతీతంగా ఇక్కడ వాస్తవాన్ని ఆలోచించండి. లంచగొండి విధానానికి వ్యతిరేకంగా ప్రశ్నించేటువంటి గొంతుకలను గెలిపించడం ద్వారానే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. ఇవాళ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ గ్రామ పంచాయతీలే పట్టుకొమ్మలు. కనుక ఈ గ్రామ పంచాయతీ స్థానిక ఎన్నికలలో మంచి అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా మన ఊరును బాగు చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. కనుక గ్రామ పంచాయతీలో పోటీ చేస్తున్నటువంటి వార్డు సభ్యులను, సర్పంచ్ తిరుమలను గెలిపించడం ద్వారానే ఈ గ్రామానికి మంచి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒక్కసారి అవకాశం కల్పించండి తిరుమలకు అని చెప్పి మరొకసారి ప్రజానీకాన్ని వేడుకోవడం జరుగుతాం.
నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఎస్, ఇదే
నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని గ్రామ ప్రజలకు మాటిస్తున్నాను. ఇంకా ఏ సమస్యలున్నా తీరుస్తానని హామీ ఇస్తున్నాను.
ఇక్కడ
పెన్షన్లు వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు పెన్షన్లు ఇప్పిస్తానని మాటిస్తున్నాను. మరియు రేషన్ కార్డులు లేని వారికి రేషన్ కార్డులు కూడా శాంక్షన్ అయ్యేలా చేస్తాను అని చెప్తున్నాను. ఏ గ్రామంలో ఏ సమస్య ఉన్నా కానీ దగ్గరుండి నెరవేరుస్తానని గ్రామ ప్రజలకు మాటిస్తున్నాను.
టెన్షన్ పడకు.
గ్రామ ప్రజలందరూ నా వెన్నంటూ ఉంటూ నన్ను ముందుకు నడిపిస్తూ నాను నా బ్యాటు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.